ఎందుకు ఇవన్నీ జరిగినాయంటే నేను రీపోస్ట్ మార్టం చేయింతా అన్నాను.
ఉమ్.
రీపోస్ట్ మార్టంకి నాకు టైం దొరకకూడదు, ఆ స్ప్లీను ఇవన్నీ కూడా పాడైపోవాలి, దేహం పాడైపోవాలి. ఆల్రెడీ ఇంతకుముందు చేయించాను కదా ఒక కేసులో
అవును.
అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ ఇలా చేశారు. అందుగురించి నేను ఇది ఒక బలంగా హత్య అని నమ్ముతున్నాను. అంతేకాకుండా మోటివ్ ఏంటంటే పదహారో తారీఖున ఆయన ఈ బిల్ యాంటీ కన్వర్షన్ లా మీద ఆయన వాదించడానికి ఆయన ఇంక్లూడ్ అయ్యాడు కేసులో, ఇంప్లీడ్ ఇంప్లీడ్ అయ్యాడు.
ఇంప్లీ ఇంప్లీడ్ అయ్యాడు. ఓకే.
ఆ కేసు వేసిన కేసులో ఇంప్లీడ్ అయ్యాడు. ఇంప్లీడ్ అయ్యి నేనే వాదిస్తానని చెప్పాడు. ఆ కేసులో ప్రతి లాయరు, ప్రతి ఓడు వేసినోడు ప్రతి ఓడికి లాయర్ ఉన్నాడు. లాయర్లు మామూలు లాయర్లు కాదు, పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకున్నారు. కానీ ఇతను దాని మీద గొప్ప జ్ఞాని, మామూలు జ్ఞాని కాదు, గొప్ప జ్ఞాని.